Hi friends, welcome back. బగబగమండే ఎండల్లో నిగనిగలాడే టమాటాలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే చక్కటి పర్ఫెక్ట్ కొలతలతో టమాటో నిల్వ పచ్చడి చూపించబోతున్నాను. ఇవే కొలతలతో చేశారంటే సూపర్ అద్దరిపోతుంది అంతే అన్నమాట. ఆహా ఏమి రుచి తినరామై మరచి అన్నట్టు ఉంటుందన్నమాట టమాటో నిల్వ పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి మరి. అన్నట్టు ఒక్క మాట అండి, మనము టమాటో పచ్చడిని ఈ విధంగా కొలతలు ఎంత ఇంపార్టెంటో పచ్చడికి నిల్వ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. తడి తగలకుండా నిల్వ చేసుకోవడంలో కూడా మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. సరే మరి ప్రాసెస్ చూసేద్దామా? నేను పచ్చడి కోసం రెండు కేజీల టమాటోల్ని తీసుకున్నాను. రెండు కేజీల టమాటోల్ని తీసుకుని పచ్చడి పెట్టుకోబోతున్నాను అనమాట. ఇక్కడ నేను మెజర్మెంట్స్ కూడా చూపించేస్తున్నా, చూసేయండి. రెండు కేజీల టమాటోలకి salt four hundred grams, chilli powder four hundred grams, tamarind కూడా చింతపండు కూడా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్, అలాగే మేతి సీడ్స్ మెంతులు కూడా వన్ టేబుల్ స్పూన్, ఆవాలు కూడా టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు. మెంతులు ఆప్షన్, ఆవాలు ఆప్షనల్ అండి. మెంతులు అయితే కంపల్సరీ వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి, ఆవాలు అయితే ఆప్షనల్. నేనైతే తీసుకున్నాను ఆవాలు కూడా వన్ టేబుల్ స్పూన్. సో ఇక్కడ టమాటాలు పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ముక్కల కింద కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోవాలి. ఈ విధంగా ఊరపెట్టుకునే టైంలో స్టీల్ డబ్బా పనికిరాదు, జాడీ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ స్ట్రాంగ్ ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి, పల్చగా ఉన్నది కాకుండా సరిపోతుంది. సో ఇప్పుడు నేను పసుపు వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మన కొలత ప్రకారం కూడా తీసుకోవచ్చు. నేను మెజర్మెంట్ చెప్పాను కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సరిగ్గా. ఈ విధంగా మీకు హండ్రెడ్ గ్రామ్స్ గ్లాస్ ఉంటే కనుక నాలుగు గ్లాసులు అలా వేసేసుకోవచ్చు, లేదంటే కనుక ఈ విధంగా మెజర్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ గ్లాస్ ఉంటే ఆ విధంగా వేసేసుకోండి నాలుగు గ్లాసులు. ఈ విధంగా పసుపు టేబుల్ స్పూన్ వేసుకొని, అలాగే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ లేదంటే హండ్రెడ్ గ్రామ్స్ గ్లాస్తో నాలుగు గ్లాసులు ఉప్పు ఈ విధంగా పసుపు ఉప్పు మెదుపుకుంటూ ఈ విధంగా కలిపేసుకొని టమాటో ముక్కల్లో ఈ విధంగా ఊరబెట్టుకోవాలి. మూడు రోజుల పాటు కదపకుండా చక్కగా అలా ఊరబెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో ఊరబెట్టుకోండి, ఇంకా మంచిది. సో మూడు రోజుల పాటు ఈ విధంగా ఊరబెట్టుకున్న తర్వాత చూడండి, సో ఈ విధంగా ఊరిపోయి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనము స్క్వీజ్ చేసుకుంటూ పిండుకుంటూ రసాన్ని ముక్కల్ని సపరేట్గా తీసేసుకుందాము. సో గట్టిగా ఇలాగా పిండేసుకుంటే మనకి త్వరగా ఎండిపోతాయి అన్నమాట. సో రసం మొత్తం చక్కగా ఈ విధంగా పిండేసుకోండి పూర్తిగా. మనము ముక్కలతో పాటు ఈ టమాటో ముక్కలతో పాటు రసం కూడా ఎండలో పెట్టుకోవాలండి.
మనము చాలామంది డౌట్ ఉంటుంది, రసం ఎండలో పెట్టుకోకర్లేదేమో అనుకుంటారు. చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారు. అస్సలు అలా చేయకూడదు. మనము ఈ ముక్కలతో పాటు రసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాల్సి ఉంటుంది. నాకైతే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవడం ఎండలో ఇష్టం లేదు. సో అందుకని ఈ విధంగా ఫస్ట్ రోజు అయితే స్టీల్ బౌల్లో అయితే పోసుకున్నాను. పైకి టెర్రస్ పైకి పట్టుకెళ్ళడానికి వీలుగా లేదని ఈ విధంగా సెకండ్ డే అయితే క్యాన్లో పోసుకుని తీసుకు తీసుకెళ్ళాను అనమాట. సో టమాటో ముక్కల్ని ప్లాస్టిక్ షీట్ కానీ లేకపోతే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిని కానీ నీట్గా ఎండలో పెట్టుకొని ఏది కూడా తడి అనేది ఉండకూడదండి. మనకి మన చెయ్యి కూడా తడి తగలకూడదు పచ్చడి విధంగా పెట్టుకునేటప్పుడు. సో ఈ విధంగా నేను రెండు ప్లాస్టిక్ షీట్స్ మీద ఈ విధంగా పల్చగా పెట్టేసుకుని నెట్ కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే బర్డ్స్ పాడు చేయకుండా ఉంటాయి కదా, పక్షులు అవి తిరుగుతూ ఉంటాయి కదా. అదేవిధంగా రసం మీద జల్లెడ కానీ ఈ విధంగా పల్చటి క్లాత్ కానీ వేసేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఎందుకంటే దుమ్ము పడిపోకుండా ఉంటుంది. అదేవిధంగా ఎండలో చక్కగా ఎండుతుంది రసం కూడా. నాకు రెండు రోజులకి ఈ విధంగా ముక్కలు ఇలా అయిపోయాయండి. ఆ తర్వాత థర్డ్ డేకి శుభ్రంగా ఈ విధంగా గలగల్లాడుతూ ఈ విధంగా ఎండిపోవాలన్నమాట. గలగల్లాడుతూ ఎండిపోవాలి, అది మాత్రం చూసుకోండి. ఆ తర్వాత చింతపండు మనము ఏ రోజైతే పచ్చడి కలుపుకుంటున్నామో ఆ రోజే ఈ విధంగా చింతపండుని మనము రసం ఉంది కదా, టమాటో రసం ఎండలో పెట్టుకున్నాం కదా, ఆ రసంలో ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఒక కేజీ టమాటోలకి రెండు వందల గ్రాముల చింతపండు. మనం ఇప్పుడు రెండు కేజీల టమాటోలు చేసుకుంటున్నాము కాబట్టి నాలుగు వందల గ్రాముల చింతపండుని మనం నానబెట్టుకోవాలి. ఏ రోజైతే పచ్చడి కలుపుకుంటామో ఆ రోజునే మనము చింతపండు నానబెట్టుకోవాలి. అది కూడా రెండు గంటల పాటు చింతపండు నానాలన్నమాట. మనము టమాటోల్ని తీసుకున్నాం కదా, నేనైతే పండిన టమాటోల్నే తీసుకున్నాను. ఎందుకంటే మొత్తం పేస్ట్ లాగే చేసుకుందామని. కొంతమందికి మధ్య మధ్యలో ముక్కలుగా ఉండడం ఇష్టం. సో అలా ఇష్టపడే వాళ్ళు రా టమాటోల్ని సగం హాఫ్ పోర్షన్ తీసుకోవాలి. అంటే హన్ కేజీ టమాటోలు పండినవి తీసుకుంటే ఒక కేజీ టమాటోలేమో రా పచ్చి టమాటోలు తీసుకుంటే ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కల్ని అలాగే పచ్చడిలో కలుపుకోవాలన్నమాట. అప్పుడు మధ్య మధ్యలో ముక్క తగులుతూ ఉంటుంది. సో నేను ఇక్కడైతే మొత్తం ఈ విధంగా మిక్సీ చేసేసుకుంటున్నాను. అది కూడా మరీ మెత్తగా కాదులేండి, కొంచెం బరకగా మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. సో నేను ఇక్కడ మెంతులు విడిగా, ఆవాలు విడిగా ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, వాటిని ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిపోయిన తర్వాత విడివిడిగా గ్రైండ్ చేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా మెంతుల్ని అదేవిధంగా ఆవాల్ని కూడా విడివిడిగా పౌడర్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా రెండు గంటల పాటు, ఆ చింతపండుని ఈ విధంగా వేసేసుకోవాలి. టమాటో రసంలో నానబెట్టుకున్నాం కదండి చింతపండు. నేనైతే గ్రైండర్ వేసేస్తున్నాను. మీరైతే గ్రైండర్ వేసుకుంటే బాగుంటుంది, లేదు అంటే కనుక మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
సో ఇక్కడ నేను కారం చూపిస్తున్నాను కదా, పచ్చడి కారం ఇంట్లో లేదు. ఇప్పుడైతే కారం కొత్త కారం వస్తుంది కదండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి పాత కారమే ఉంది, పచ్చడి కారం తెప్పించాను. సో అందుకని ఒక్కొక్క ప్యాకెట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సో ఇక్కడ మనకి కొలతకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. నేనైతే ఒక్క ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదేమో, కొద్దిగా పక్కన అట్టే పెట్టేశాను అన్నమాట, చూసుకొని వేసుకోవచ్చు కదా అని. మనం కారం కొద్దిగా తగ్గించినా పర్లేదు కానీ ఉప్పు మాత్రం కరెక్ట్గా పడాలండి. సరిగ్గా రెండు కేజీల టమాటోలు అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసుకున్నాం కదా ఊరబెట్టుకునేటప్పుడు, అదైతే కరెక్ట్గా అదే కొలతగా వేసుకోవాలి, అప్పుడే సరిగ్గా సరిపోతుంది.
ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న టేబుల్ స్పూన్ ఆవ పొడి, అలాగే టేబుల్ స్పూన్ మెంతి పొడి రెడీగా పెట్టుకున్నాం కదా, అది కూడా గ్రైండర్లో యాడ్ చేసేసుకోవాలి.
మనం టమ్ ఎండిపోయిన టమాటో ముక్కల్ని చక్కగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదండి బరకగా. ఇప్పుడు మనం ఆ టమాటో ముక్కల తురుముని కూడా గ్రైండర్లో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలన్నమాట. నేను ముందుగా చెప్పినట్లుగా టమాటో ముక్కలు మధ్య మధ్యలో తగలాలి అంటే కనుక కొంచెం పచ్చి టమాటోల్ని ఒక కేజీ అంటే సగం టమాటోల్ని పచ్చిగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అలాగే ఎండబెట్టేసుకొని మిక్సీ పట్టుకోకుండా మనము సగం టమాటోల్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ మిగిలిన ముక్కల్ని డైరెక్ట్గా ఈ పచ్చడిలో కలిపేసుకుంటే మధ్య మధ్యలో ముక్క తగులుతూ ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడైతే మెత్తగా కావాలి మాకు, సో అందుకని నేను పచ్చి టమాటాలని అయితే తెప్పించలేదు. సో మొత్తం ఈ విధంగా టమాటోల్ని చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ టమాటో పేస్ట్ని మనకి ఇప్పుడు ఫ్రీగా లేదు, టైం లేదు అనుకుంటే చక్కగా స్టోర్ చేసేసుకొని మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడున్న రోజుల్లో తడి తగలకుండా ఉండదు, కష్టం అనుకుంటే మాత్రం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని పోపు పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం పచ్చడికి అంతటికి కూడా పోపు పెట్టేసుకోవచ్చు. నేనైతే మొత్తం పచ్చడికి పోపు పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఈ విధంగా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ముందుగా నేను మెంతులు, ఆవాలు తీసుకున్నాను. అదేవిధంగా శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి తీసుకున్నాను అన్నమాట. ఈ విధంగా చక్కగా వీటిని పోపు పెట్టేసుకుని ఈ పోపు చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. వేడి వేడిగా తీసుకొచ్చి పచ్చడిలో కలిపేసుకోకూడదండి. మనం అప్పటికప్పుడు అంటే కొద్దిగా పచ్చడి తీసుకుని పోపు పెట్టుకుంటే మాత్రం వేడిగా కలుపుకున్న పర్లేదు, కానీ ఈ విధంగా నిల్వ చేసుకునే పచ్చడిలో మొత్తం పచ్చడికి పోపు పెట్టేటప్పుడు ఆ పోపు కూడా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, కానీ వేడివేడిగా మాత్రం పచ్చడి అంతటిలో పోసేయకూడదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత పోపుని కలిపేసుకుంటున్నాం కదా, మనకి టమాటో నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే అండి.
ఏదైనా జాడీలో కానీ లేదంటే స్ట్రాంగ్ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మంచిది. మనకి నొక్కితే నొక్కడిపోయే ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేయకండి, అది మంచిది కాదు. అదేవిధంగా జాడీలో స్టోర్ చేసుకుంటే ఇంకా మంచిది. సో ఇక్కడ మనకి పచ్చడి నోరూరించే కమ్మటి టమాటో నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ టమాటో పచ్చడిని టేస్ట్ చేయబోతున్నాను. ఆ వెల్లుల్లిపాయతో పాటు కమ్మటి టమాటో పచ్చడిని వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఇంకా కలపడమే ఆలస్యం కదా. చక్కగా ఈ విధంగా వేడివేడి అన్నంలో పచ్చడిని కలుపుతూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా నీళ్ళు ఊరుతున్నాయి కదండి నోట్లో మీకు. అంతెందుకండి, కంచంలో ముద్ద నోట్లోకి ఎప్పుడు వెళ్తుందా అని నాకే నోట్లో నీళ్లు ఉరుకుతున్నాయి ఇక్కడ. <laughs> పచ్చడి టేస్ట్ అయితే ఉంది మరి, అబ్బబ్బబ్బబ్బా చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఇంత పర్ఫెక్ట్గా చేసుకుంటే మనము ఇక తడి చెయ్యి తగలకుండా స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు చక్కగా ఫ్రెష్గా అలాగే ఉంటుంది పచ్చడి. నేను తింటూ ఉంటే మా అమ్మాయి మా అమ్మాయి ముద్ద పెట్టమని అడిగితే నాకు చిన్నప్పుడు అమ్మ పచ్చడి అన్నం కలుపుకుంటూ ఉంటే నేను నేను చెల్లి వెళ్ళి అమ్మని ముద్ద పెట్టమని అడిగేవాళ్ళం. సో ఆ స్వీట్ మెమరీస్ అయితే గుర్తొచ్చాయన్నమాట. సో మామూలుగా జనరిక్గా కూడా పచ్చడి అన్నం ఎవరైనా కలుపుకుంటూ ఉంటే పక్కనున్న వాళ్ళకి నోరు ఊరుతుంది, అది మాత్రం సత్యం కదండి. సో ఈ టమాటా పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్ చేయండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.